దెందులూరు శుద్ధీకరణ మాత దేవాలయంలో రెవరెండ్ ఫాదర్ గోడే అమ్మన్ రాజు ఆధ్వర్యంలో వేడుకలు ఘనంగా జరిగాయి. క్రీస్తు జన్మదినం సందర్భంగా ప్రార్థనా మందిరంలో క్రైస్తవ సోదరులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా శుద్ధీకరణ మాత దేవాలయం విద్యుత్ దీపాలంకరణతో దేదీప్యమానంగా వెలుగులు చెందింది. విద్యుత్ దీపాలంకరణ అందరినీ ఆకట్టుకుంది. ప్రార్థనకు వచ్చే భక్తులు మందిరం ప్రాంగణంలో ఏర్పాటు చేసిన యేసుక్రీస్తు జన్మస్థలం, పశువుల పాక వంటి నమూనాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ సందర్భంగా రెవరెండ్ ఫాదర్ అమ్మన్ రాజు మాట్లాడుతూ యావత్ మానవాళికి రక్షణ గోడలా యేసుక్రీస్తు జననం ఉందని, ప్రతి ఒక్కరి పాపాలను తీసివేసేందుకు ప్రభువైన యేసుక్రీస్తు భూమిపైకి రావడం జరిగిందని, ఆయన సమస్త జనుల కోసం జన్మించారని అన్నారు. ఈ సందర్భంగా ఆలయంలో దివ్య పరిపూజ కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు.
మన నాథుడైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.
క్రీస్తునాథునియందు ప్రియ సహోదరి సహోదరి విచారణ గురువులు తరపున క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. సాక్షాత్తు ఆ క్రీస్తు ప్రభువు ఈ భూలోకములో మానవునిగా మనందరి కొరకు జన్మించి ఉన్నారు. ఈ జన్మతో మనయంతో మరియ తల్లి వలె విధేయతతో జీవించినట్లయితే ఆ దేవ
విశ్వాసులారా, దేవుడు మన జీవితాలలో జన్మించాలంటే మనకి కావలసిన సమాధానం, శాంతి రావాలంటే మనందరము కూడా పాపము లేనటువంటి జీవితంలో ప్రవేశించాలి.
అటువంటి పరిశుద్ధతను, పవిత్రతను మనకి ప్రసాదించమని చేతులు జోడించి కళ్ళు మూసుకొని కొద్ది క్షణాల పాటు మనసు పరిశీలన చేసుకోండి. ప్రభువా, గడిచిన క్రిస్మస్ నుండి ఈరోజు వరకు అసూయ, ద్వేషము, శత్రుత్వము, పగ నన్ను వెంటాడుతూ ఉన్నది. ఈరోజు నా హృదయంలో జన్మించి, నా కుటుంబంలో జన్మించి, నాలో ఉన్నటువంటి పాపాన్ని తొలగించి సంపూర్ణమైన సమాధానాన్ని, శాంతిని నాకు ఇయ్యి ప్రభుని పశ్చాత్తాపడుతూ ప్రభు యొక్క క్షమాపణని ప్రసాదించమని వేడుకుంటూ, నున్న విజయరాజ్ సుశీలమ్మ దావీదు దేవుడు చేసిన మేలుకు గాను వారి కుటుంబం కొరకు, దేవాలయంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభు అయిన దేవుని దీవెనలు కుమ్మరించమని ప్రార్థిస్తూ దేవుని యొక్క క్షమాపణ వేడుకుందాం.
నన్ను కరుణించు.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, ఇరవై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. ఇరవై ఐదు మంది సభ్యుల్లో ఒకరికి యాభై ఐదు లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఆరు లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఐదు లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి పన్నెండు వందల యాభై చదరపు అడుగులు గల టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్, పద్దెనిమిది మంది సభ్యులకు ఇరవై లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి nine five zero five two double eight seven eight six.